Hi Toffee, hello Toffee, hi Tony. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు? What you want baby? ఈరోజు ఎగ్ తెలుసా? దుద్దు తింటావా? ఎవర్రా? హాయ్ లక్కీ, ఏసీ లేదు కదా నీకు? హాయ్, ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు? ఏమైంది టాఫీ, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు తోక ఊపుతుంది? ఆ ఓర్ని, ఎందుకురా అంత కోపం వచ్చింది నీకు? నేనేమన్నా నా టాఫీ నిన్ను? ఏమన్నా టోనీ? ఓంది నాన్న, ఎందుకు బెదిరిస్తున్నాడు టాఫీ నన్ను? నేనేమన్నాను? ఆ చెప్పు. నా నా నాన్న అంటావుగా. ఒరేయ్ పొట్రాజు, ఏంద్రా నీ లొల్లేంద్రా, ఊకే నన్ను సావగొడతానవేంద్రా? నీ భాష ఏంది, నువ్వేంది, ఏం కథ? అన్నిటికి బెదిరించుడేనా టాఫీ? వాకింగ్కి బెదిరించుడే, అన్నానికి బెదిరించుడే, పాలకు బెదిరించుడే. మళ్ళీ సైలెంట్ ఉంటావు, తోకలు ఊపుతున్నాయి పొట్టిది. నువ్వు చెప్పరా, నువ్వు చెప్పు, పెద్దోడివి. ఓర్రా, బొక్కల కోసం కూర్చున్నాయి. అమ్మో, బొక్కలనంగానే చెవులు లేపినాయి ఇంద్రు. నీకు ఇవ్వను బొక్క, నువ్వు నన్ను నాకావుగా. అమ్మ కాకా మాస్టర్, కాకా ఒట్టోని. మళ్ళా దుప్పటి లేకుంటే వండరు, మళ్ళీ దుప్పటిని వీక్తారు. బాబా బాబా టాఫీ పుచ్చుకుచు పుచ్చుకుచు. హలో బుర్రి పాప, హలో బుర్రి పాప, బంగారు పాప. నిద్రలు వచ్చినాయి పిల్లకి. బా హెయిర్ మొత్తం వచ్చింది, ఇంకా పెరగాలి. జున్నుగాడు మంచిగా బబ్బున్నాడు. ఓన్లీ నువ్వు కూడా బెదిరిస్తావా టాఫీలాగా? అందరు కరుస్తారు నిన్ను వాళ్ళలాగా చేస్తే. బొక్క కోసం కూర్చున్నారా?
లక్కీ, హలో సార్, మీకేమి ఏసీ వేయట్లేదు. ఆ నమస్కారం, పైకెక్కు సాల్ కానీ ఓవర్ యాక్షన్. అబ్బా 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 అబ్బబ్బబ్బా, జుబ్బ జుబ్బా, ఎక్కు పైకి, ఏసీ వేయట్లేదు, ఎక్కు. సరిపోతావు నాన్న ఇందులో? బంగారు తండ్రి, just miss. Hi Jinnu, hi Jinnu. వదిపోతురు నా దగ్గరకా? అమ్మమ్మమ్మ, బంగారం బంగారం. బజ్జుపో, నేను ఊరికనే పిలిచానా? జున్ను అంటే పలుకుతావా లేదా అని పిలిచా అంతే. అంత నిద్రలో లేచి వచ్చి పలకమని కాదు. అమ్ములే అమ్ములే, బంగారు తల్లులే బంగారు తల్లులే. రాక్షసి నాన్న నువ్వు, చిన్న రాక్షసివి. ఓ thank you thank you బంగారు పండు, thank you బంగారు పండు. వాడికి ఇయ్య, నీ పక్కనోడికి ఇయ్య, పొట్టోడికి. బాగా ఎక్కువైపోయింది వాడికి, అన్నీ అన్నీ వాడికే ఇచ్చి ఎక్కువైపోయింది. ఈసారి నీకు ఇస్తా, ఓకేనా? టాఫీ నీకు ఒక్కేట్లేదులే. ఓ టాఫీ, ఒరేయ్ ఎవరిని బెదిరిస్తున్నావు? దెబ్బలు పడతాయి లక్కీ. అమ్మా దొంగ. బజ్జు బజ్జు, గుడ్ బాయ్. బర్రే బర్రే, బాయ్ జున్ను. అదే పని, అటు నాకుడు ఇటు నాకుడు. Bye Lucky, tata. Bye Toffee, bye. టప్పుగడు bye, టప్పుగడు bye. బా ఎందుకు తల తిప్పుకుంటున్నావు? బాయ్ చెప్పవా? ఓయమ్మా, ఇదెక్కడ కోపం రా? నేనేమన్నారా అయ్యా, నా మీద ఎందుకురా అలుగుతావు? సర్లే అలుగు, బాయ్.